Hi friends, welcome back to our channel Renigayala Mamatha USA. ఈరోజు నేను మా ఇంట్లో చికెన్ పెప్పర్ ఫ్రై చేయబోతున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను, రండి చూద్దురు. ఇదండి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మిరియాలు, జీలకర్ర, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగం, యాలకులు, ధనియా పౌడర్, కారం పొడి, పసుపు, అల్లం, వెల్లుల్లిపాయలు. ఇప్పుడు మిరియాలు, జీలకర్ర, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగం, యాలకు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నింటిని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. పౌడర్ కోసం ఒక్కొక్కటే వేసి అన్నీ రోస్ట్ చేస్తాను. వీటిని స్లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోండి, హై ఫ్లేమ్లో ఎప్పుడు చేయొద్దు. స్లో ఫ్లేమ్ పెట్టుకొని అన్నిటినీ వేయించుకోవాలి. అవి వేగాయని ఎలా తెలుస్తుంది అంటే కలర్ కొంచెం చేంజ్ అవుతాయి, అదేవిధంగా మంచి మసాలా స్మెల్ వస్తుంది. అప్పుడు మనము వాటిని పక్కన తీసుకోవాలన్నమాట. ఇది అన్నిటిని వేయించుదాము ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అండ్ లైక్ కొట్టట్లేదు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాల్సింది కోరుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరికొన్ని వీడియోస్ చేస్తాను. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ వీడియోస్ కావాలంటే కామెంట్ రూపంలో చెప్పండి, నేను చేసి చూపిస్తాను నా స్టైల్లో ఎలా ఉంటాయి అని. ఓకేనా? ఇదండి అన్ని కలర్ చేంజ్ అయ్యాయి చూసారు కదా. వీటిని ఇట్లా రోస్ట్ చేసుకున్నాము. ఇన్ కేస్ మీకు ఇంకా కొద్దిగా స్పైసీనెస్ కావాలి అంటే మిరియాల్ని కొద్దిగా యాడ్ చేసుకోండి. ఆ మిరియాల స్పైసీ ఘాట్ అనేది తెలుస్తుంది మంచిగా. నాకు ఈ స్పైసీ తక్కువ పెట్టుకుంటున్నాను నేను, అందుకని మిరియాలు అనేటివి కొద్దిగా తగ్గించా. ఇదండి వేయించేసాను. ఇవి వేయించినవి మిక్సీ జార్లోకి వేసి మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకుందాం. అందులో ఇవి మిక్సీ పట్టినాక అదే పౌడర్లోకి ఒక టీ స్పూను పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పౌడరు, అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ రెడ్ చిల్లీ powder వేస్తున్నాను. మీకు ఇన్కేస్ స్పైసీ ఇంకొంచెం కావాలి అంటే మీ టేస్ట్కి తగ్గట్టే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. లేదు మేము ఇంకా తక్కువ తింటామంటే తగ్గించుకోవచ్చు. నేను హాఫ్ టీ స్పూన్ మాత్రమే వేసా. ఇవి మిక్సీ పట్టాను కదా, ఈ పౌడర్ని సపరేట్ పెట్టా. మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకే అప్పుడే పెట్టి చెప్పాను కదా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కావాలని, దానికోసము వెల్లుల్లిపాయల్ని చిన్నగా కట్ చేసి ముక్కలుగా వేసుకున్నా. అదేవిధంగా అల్లాన్ని కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నా. దీన్ని పేస్ట్ చేసి దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇది పేస్ట్ చేస్తున్నాను ఇప్పుడు.
ఇదండి, ఇప్పుడు ఒక కడాయిని పెట్టాను కదా స్టవ్ మీద. ఇందులోకి ఫస్ట్గా ఆయిల్ వేద్దాము. ఎప్పుడైనా నాన్ వెజ్కి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా పడుతుందండి. మనమే కొంచెం ఆయిల్ ఎక్కువ వెయ్యాలి, అప్పుడే నాన్ వెజ్ ఏదైనా చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ ప్రాన్స్ ఏదైనా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. నాన్ వెజ్ అనేది కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను కొద్దిగా ఆవాలు వేసా. ఆ ఆవాలు చిటపటలాడిన తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలని చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఎందుకంటే ఇవి ఆయిల్లో మంచిగా రెడ్ కలర్ బ్రౌన్ కలర్గా వేగిన తర్వాత మంచి టేస్ట్ వస్తుంది చికెన్కి. అదేవిధంగా తినేటప్పుడు పళ్ళుకు తగిలితే మంచిగా టేస్ట్ బాగుంటుందని వేస్తున్నా. ఇన్కేస్ మీకు నచ్చకపోతే అది స్కిప్ చేయండి. ఒక ఎండుమిర్చిని చిన్నగా ముక్కలు చేసి వేసాను. అదేవిధంగా ఆనియన్, ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్నగా కట్ చేసి వేయండి. వేసి ఈ అన్నిటిని కలిపి మంచిగా ఆయిల్లో ఫ్రై చేయండి. ఎందుకంటే ఆనియన్స్ అనేది రెడ్గా మంచిగా ఎర్రగా వేగితే మంచి చికెన్కి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. మనకైతే ఇండియాలో మామూలు రెడ్ ఆనియన్స్ ఉంటాయి, మాకు ఇక్కడ అమెరికాలో అవి దొరకవు. వైట్ కలర్ ఆనియన్సే దొరుకుతాయి. అవి కొద్దిగా స్వీట్ ఉంటాయి అన్నమాట. కాబట్టి కొద్దిగా యాడ్ చేశాను. మళ్ళీ చాలా వేస్తే అది స్వీట్నెస్ వచ్చేస్తుంది. ఇదండి, ఆ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అప్పుడే మిక్సీకి వేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అది కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా ఏ కర్రీకైనా కూడా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మనం యూజ్ చేస్తున్నామంటే దాన్ని మంచిగా వేయించుకోవాలి. అది వేగలేదు సరిగా అంటే పచ్చివాసన అలానే ఉంటుంది. అదేవిధంగా ఏ కర్రీ అయినా అంత టేస్ట్ మారిపోతుంది, స్మెల్ అనేది అట్లే పచ్చి స్మెల్ వస్తూ ఉంటుంది. కాబట్టి నాన్ వెజ్ కంటే కంపల్సరీ ఫుల్గా అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. అది కూడా స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే అడుగంటుతుంది. నేను అప్పుడే చికెన్ని కట్ చేసి నీట్గా వాష్ చేసి పక్కన పెట్టాను కదా. ఇప్పుడు ఆ చికెన్ని యాడ్ చేద్దాం దీంట్లోకి. ఇదండి చికెన్ యాడ్ చేస్తున్నాను కదా, దీన్ని మంచిగా కలుపుదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ అంతా అన్ని ముక్కలకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఆనియన్ ఏగినది అంతా ముక్కకు పట్టే విధంగా బాగా కలిపి ఫస్ట్ కలుపుకుందాము. ఇలా కలిపాం కదా, ఇట్లా కలిపిన తర్వాత కొద్దిసేపు మనము దీన్ని మూత ఉంచి ఒక 5 నిమిషాలు పెట్టాలన్నమాట హై ఫ్లేమ్ మీద. అలా పెట్టడం వల్ల చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుంది.
చికెన్లో వచ్చే వాటర్లోనే ఈ చికెన్ అంతా మనకు ఉడకాలి. ఎందుకంటే మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ అంటూ ఏమీ యాడ్ చేసేలేదు. చికెన్లో వచ్చే వాటర్లోనే మనకు ముక్క అనేది సాఫ్ట్గా ఉడకాలి. ఎప్పుడైనా నాన్ వెజ్ ఐటమ్స్ చేసేటప్పుడు చికెన్ కబాబ్ కానీ పకోడా కానీ తందూరి ఇట్లా ఫ్రైలు చేసేటప్పుడు చికెన్ వాష్ చేసిన తర్వాత చేసే ముందే కొద్దిగా పసుపు కానీ కొంచెం ఉప్పు వేసి 10 మినిట్స్ నానబెట్టండి. అది నానబెట్టడం వల్ల చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది, చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇగోండి ఇప్పుడు చికెన్లో వాటర్ అంతా వచ్చి మంచిగా ఉడికింది. ఆ వాటర్ అంతా ఫుల్ డ్రై అయ్యేంత వరకు ఉడకాలి. ఇప్పుడే ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఉప్పు యాడ్ చేయడం వల్ల ముక్కలకంతా ఉప్పు అంటుకుంటుంది, బాగా పడుతుంది. ఈ ఏమంటే ఆ చికెన్లో ఉండే వాటర్ అంతా ఒక 60% డ్రై అయ్యేంత వరకు వెయిట్ చేసి అప్పుడు మనం మొదటగా మిక్సీ పట్టాం కదా పౌడరు, ఆ పౌడర్ని యాడ్ చేయాలి. ముందుగానే యాడ్ చేయొద్దు, వాటర్లోకి వేయొద్దు. అంతా వాటర్లోకి వేస్తే టేస్ట్ బాగుండదు. ఇట్లా ఒక 60% 70% వాటర్ అంతా డ్రై అయిన తర్వాత అప్పుడు ఈ పౌడర్ని వేసి మంచిగా వేయించండి. ఫుల్ ఆ వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు. ఆ చికెన్లో ఉండే వాటర్ డ్రై అయ్యి చికెన్లో ఉండే ఆయిల్, మనం వేసిన ఆయిల్ పూర్తిగా బయటకు రావాలి. ఇలా వచ్చింది అంటే పర్ఫెక్ట్గా కుక్ అయింది అని అర్థము. ఇదండి కరెక్ట్గా సరిపోయింది. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇదండి ఈరోజు మా లంచ్. రండి అందరం భోంచేద్దాం.